Friends, good morning friends. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను మా రమేష్ ఫ్రెండ్స్. సో నిన్న వచ్చేసి ఆదివారం మాకు సెలవు. సరే, విజయవాడలో వచ్చేసి థాయిలాండ్ ఎగ్జిబిషన్ పెట్టారు. సో ఎగ్జిబిషన్ ఎలా ఉంటుందని చెప్పి సరదాగా వెళ్ళాము. సో ఎగ్జిబిషన్ చూస్తే అసలు చుక్కలు కనిపించాయి ఫ్రెండ్స్. అసలు అసలు ఖాళీయే లేదు. సో మేబీ వాళ్ళు బాగా ప్రమోట్ చేసేసినట్టున్నారు ఎగ్జిబిషన్. సవరిక అని చెప్పేసి థాయిలాండ్ వాళ్ళు అని చెప్పేసి ప్రమోట్ చేశారు. దానివల్ల ఏంటంటే కుప్పలు తెప్పలుగా అసలు జనాభా వచ్చారు ఫ్రెండ్స్. సో సో చూస్తున్నారు కానీ మీరు ఎంతమంది జనాభా వచ్చారు. ఇది వచ్చేసి విజయవాడలో పీవీపీ మాల్కి ఆపోజిట్లో ఉన్న ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. సో ఆదివారం లోపల జనాభా ఎక్కువ వచ్చారు ఫ్రెండ్స్. సో అసలు చూసారా, అక్కడ వచ్చేసి పెద్ద క్యూ లైన్ ఉంది ఫ్రెండ్స్. సో క్యూ లైన్ వచ్చేసి చూస్తే వామ్మో, ఆ మూల నుంచి ఈ మూల దాకా ఉంది. ఆ క్యూ లైన్ వెళ్ళే లోపల మా ఓపిక అయిపోయింది. ఆ, సరే అని చెప్పేసి చూస్తే కాసేపటికి ఆపేసి వెనక్కి పంపించేశారు. ఆ, సో ఎగ్జిబిషన్ క్లోజ్ చేసామని చెప్పేసి రేపు రమ్మన్నారు. అసలు ట్రాఫిక్ చూసారా ఎంత ఘోరంగా ఉంది. ట్రాఫిక్లోనే మాకు అరగంట అయిపోయింది ఫ్రెండ్స్. సో దయచేసి మీరైతే ఈ సండే ప్లాన్ చేసుకోరు ఫ్రెండ్స్.